అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు హెల్తీగా సింపుల్గా 10 నిమిషాలు అయిపోయే స్నాక్స్ రెసిపీ ఏమన్నా చేయాలి అనుకుంటే ఇలాగ ఎగ్ మిల్ మేకర్ను ఉపయోగించి చిట్టి చిట్టి ఆమ్లెట్లను వేసుకుందామండి. మిల్ మేకర్ అంటే ఇష్టపడిన పిల్లలకి ఇలా ఆమ్లెట్ వేసి పెట్టండి. ఇందులో మిల్ మేకర్ వేసినట్టు వాళ్ళకి అసలు తెలియనే తెలియదు. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 3 ఎగ్స్ని తీసుకున్నానండి. 3 ఎగ్స్ని పగలగొట్టుకొని ఇందులో 1 టీ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ పెప్పర్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎగ్లోని మిల్ మేకర్లో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. ఇది పిల్లలకు పెట్టడం చాలా మంచిది. ఆమ్లెట్లో వేసుకోవడానికి మనం వెజిటేబుల్స్ని కట్ చేసి తీసుకుందామండి. ఇక్కడ నేను ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికాన్ని, కొత్తిమీరని తీసుకున్నానండి. మీకు అందుబాటులో ఉండే ఏ వెజిటేబుల్నైనా వేసుకోవచ్చండి. బాగా బీట్ చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమంలో మనం కట్ చేసుకున్న వెజిటేబుల్ అన్నిటినీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాయిల్ వాటర్లో నానబెట్టి తీసుకున్న మిల్ మేకర్లని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకున్న మిల్ మేకర్ పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. చివరిగా ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలండి. ఆమ్లెట్ ఎప్పుడు వేసినా ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక్కొక్క స్పూన్గా వేసుకోవాలి. ఇలా చిట్టి చిట్టి ఆమ్లెట్లుగా వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా వేయించుకోవాలి. రెండు వైపులా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. ఎంతో టేస్టీ హెల్దీ అయిన మిల్ మేకర్లతో ఆమ్లెట్లు రెడీ అయిపోయినాయండి. అదేవిధంగా కలుపుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఒక్కొక్క స్పూన్గా వేసుకుని చిట్టి చిట్టి ఆమ్లెట్ల కింద రెడీ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్లు ఇలా తిన్నా చాలా బాగున్నాయండి. లేదంటే టమాటా కచప్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మిల్ మేకర్ అంటే ఇష్టపడిన పిల్లలకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. ఇందులో మిల్ మేకర్ వేసినట్టే వాళ్ళకి తెలియదు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.